హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదు, నిన్న ఫర్వానియా షాప్లో ఫోను దొంగతనం చేశారు. చాలా బాగా చేశారు ఇద్దరు ఆడోళ్ళు. వాళ్ళ వీడియో క్లిప్ కూడా ఉంది మా దగ్గర, ఓకేనా? మర్యాదగా ఫోన్ తీసుకొచ్చేసి షాప్లో ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు మా కస్టమర్లు, అది షాప్ పెట్టిన దగ్గర నుంచి. ఇంకొకటి, చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా, అది నాకు తెలుసు. చర్చికి వెళ్ళే వాళ్ళు అని ఎందుకు మెన్షన్ చేశానంటే, నేను చర్చికి వెళ్తాను. సో వాళ్ళ నెంబర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, గ్రూప్లో పెడితే సరిపోద్ది, మీ ఇది పోద్ది. ఇంకా మీకు తీసుకెళ్ళి టిక్ టాక్లో పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే వారం వారం చర్చికి వెళ్తారో అక్కడ పెడితే సరిపోద్ది, మొత్తం పోతుంది. చాలా ఇదిగా తీశారండి. కెమెరాస్ ఉంటాయని మినిమం కామన్ సెన్స్ లేదో ఏంటో తెలియదు, మళ్ళీ పెద్దోళ్ళల్లో, ఓకేనా? మర్యాదగా ఫోన్ తీసుకొచ్చి ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. లేదంటే వీడియో క్లిప్ అన్నా వదులుతాను, దాని తర్వాత కూడా రియాక్ట్ అవ్వకపోతే దాని తర్వాత తీసుకోవాల్సిన స్టెప్ కూడా తీసుకుంటారు, ఓకేనా? ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయిందండి. సాయంత్రం 5-6 వరకు చూస్తాను, లేదంటే వీడియో అయితే వదులుతాను, మీ ఇష్టము. ఫర్వానియా షాప్లో బ్లాక్ 1 ఓల్డ్ నెస్టో దగ్గర, రాయలసీమ రెస్టారెంట్ కింద షాపు, ఓకేనా? మరీ మరీ చెప్తున్నాను, మీ ఇష్టము, ఆడోళ్ళు. అందుకు నేనే మీ ఫేసులు చూపించకుండా, అట్లీస్ట్ వీడియో క్లిప్ కూడా నేను పెట్టకుండా చెప్తున్నాను మీ గురించే, ఓకేనా? చాలా ఇదిగా తీశారండి, ఒకళ్ళు కాదు ఇద్దరు. బా, మైండ్ బ్లాక్ అయిపోయింది నైట్ ఇక్కడ షాప్ క్లోజ్ చేసుకుని వెళ్ళి చూసేసరికి సీసీ కెమెరాలో. అసలు ఎలా ఉన్నారంటే లేదు అసలు. సరేలేండి, చూడండి, సాయంత్రం వరకు చూస్తాము. లేదు అనుకుంటే వీడియో క్లిప్ ఇక్కడ వదులుతాను. అండ్ చర్చ్ గ్రూప్ ఉంది కదా, నా ఫోన్లో కూడా ఉంటుంది, సో వాళ్ళకు కూడా వదులుతాను. తర్వాత మీ ఇష్టము, ఓకేనా? బాయ్.